vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మహాశివరాత్రి సందర్భంగా అత్యంత వైభవంగా జరిగేటువంటి విశిష్ట ఆలయమైన ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలంలో ఆచంట గ్రామం అనేటువంటి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ రామేశ్వర స్వామి, ఆచంటీశ్వరుడు అని చెబుతూ ఉంటారు. రామేశ్వర స్వామి యొక్క ఆలయంలో శివరాత్రి సందర్భంగా పురస్కరించుకుని బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మనం ఆలయంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో స్వామి పూర్వ గాలిగోపురం, తూర్పు గాలిగోపురం నుంచి ప్రవేశిస్తే ఇదిగో ఈ ఎడం వైపునే గాలిగోపురానికి పక్కనే శిలాశాసనం మనకి కనబడుతూ ఉంటుంది. ఆనాటి మహారాజులు ఇచ్చినటువంటి దత్తాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ శిలాశాసనంలో కనబడుతున్నాయి. అలాగే ఎడం వైపుగా ప్రదక్షిణ క్రమంలో మనం ప్రయాణం చేస్తే మొదటగా శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క ఆలయం, దానికి ఆనుకునే నవగ్రహాలు నవగ్రహాలు ఈ నవగ్రహాల మండపం, అలాగే సూర్యనారాయణమూర్తి సూర్యనారాయణమూర్తి. ఇదే క్రమంలో ప్రదక్షిణ క్రమంలో మనం వెళితే స్వామి వినాయకుడు, సప్తమాతృకలు సప్తమాతృకలు అలాగే స్వామి యొక్క ఆలయంలో ఈ రోజున ఏకాదశిని పురస్కరించుకుని ఇక్కడ ప్రతి ఏటా లక్షపత్రి పూజ స్వామికి జరుగుతుంది శివరాత్రి సందర్భంగా. అలాగే వీరభద్రేశ్వర స్వామి ప్రాంగణంలో ఉపాలయాలుగా వీరభద్రేశ్వర స్వామి, అనేక లింగాల యొక్క ప్రతిరూపాలు ఇందులో కనబడుతున్నాయి. అదేవిధంగా విశ్వేశ్వర స్వామి, అలాగే ముఖమండపం, అలాగే రామలింగ మహల్ అని ఈ మహల్లో శంకర భగవత్పాదుల వారి విగ్రహం, కమఠేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి. ఆలయంలో కనకదుర్గమ్మవారి ప్రాంగణ దేవతలుగా ఆంజనేయ స్వామి. అలాగే ఈ ఈ ప్రాంగణంలో అనేక అనేక దేవతామూర్తుల యొక్క లింగాల యొక్క ప్రతిరూపాలు, అలాగే చండీశ్వరుడు, అనేక అష్టకాల యొక్క శిలాఫలకాలు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. అలాగే భృంగీశ్వర స్వామి, నంది భృంగి అంటారు, అటువంటి భృంగీశ్వర స్వామి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే ప్రతి ఏకాదశికి కూడా ఆచంట క్షేత్రంలో చక్కగా ఏకాదశిని పురస్కరించుకుని సత్యదేవుని యొక్క వ్రతాలు చేయించుకోవడం అనేటువంటిది ఆచారంగా ఉంది. ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలో సత్యదేవుని యొక్క వ్రతాల కోసం సిద్ధంగా ఉన్నటువంటి అనేక మంది భక్తులు. అలాగే రమా సత్యనారాయణ స్వామి, రమా సత్యనారాయణ స్వామి యొక్క స్వామిని దర్శించవచ్చు. అలాగే ఈ ప్రాంగణంలో మార్తాండపురము అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి విశిష్టమైనటువంటి గ్రామం కాలక్రమేణా చన్నుయందు వెలవడం వల్ల ఆచంటేశ్వరుడిగా వచ్చినటువంటి ఇతిహాసం ఇక్కడ చెబుతూ ఉంటారు. పూర్వం ఉన్నటువంటి ఈ మార్తాండేశ్వర స్వామిని మనం ఇక్కడ దర్శించవచ్చు. అలాగే ఈ స్వామి యొక్క విశిష్టాన్ని ఏం చూపించారుగా చూపించారు. అలాగే ప్రదక్షిణ క్రమంలో వెళ్ళిన సందర్భంలో స్వామి ఇక్కడ కనబడుతూ ఉంటారు. ధ్వజస్తంభం. అలాగే లోపలికి వెళితే మనం అభిషేకం చేయించుకునేటువంటి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయించుకునేటువంటి ఇది. అలాగే శృంగి భృంగి అనేటువంటి ద్వారపాలకులు, భక్తజన సందోహం కొంచెం భక్తుల సందోహంలో కొంచెం. అలాగే ఇక్కడ స్వామి యొక్క ఉత్సవమూర్తులు, దేవేర్లు, ఉత్సవమూర్తులు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి సంపూర్ణమైనటువంటి రక్షణలో ఉన్న కారణంగా ఈ విధంగా లోపల ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్వతీ అమ్మవారి యొక్క దివ్య దర్శనం మనం చేయొచ్చు.
అలాగే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణ బ్రహ్మాస్పతి రామేశ్వర స్వామి యొక్క దివ్య దర్శనం మనం సందర్శించవచ్చు. కాబట్టి అలాగే ఈ స్వామి యొక్క ఇతిహాసాన్ని గురించి మనం తెలుసుకుందాం. స్వామి యొక్క ఇతిహాసం, అలాగే ఇక్కడ పార్వతీ అమ్మవారి యొక్క దివ్య దర్శనం మనకి కలుగుతుంది. అమ్మవారి యొక్క చక్కటి సౌందర్యవంతమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య స్వరూపం మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ అమ్మవారి గురించి, ఈ స్వామి యొక్క ఐతిహాసం గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ స్వామి యొక్క ఐతిహాస్యము అంతా కూడా భక్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో చక్కగా చేస్తున్నటువంటి చిత్రం మనం ఇక్కడ దర్శనం చేయొచ్చు. అలాగే ఆస్థాన అభిషేక పండిట్టు చక్కగా అభిషేకం చేయిస్తున్నారు.
నీ లేట్ వల్ల మొత్తం పనులన్నీ పాడైపోయినాయి. నాకు పని అవసరం ప్రసాదం ఇవ్వడానికి లేదు, పక్క వాళ్ళు ఇస్తే నాకు
అలాగే ఇక్కడ స్వామి యొక్క ప్రధాన అర్చకులు, అలాగే కళ్యాణ బ్రహ్మ, స్వామి యొక్క ప్రధాన అర్చకులు కళ్యాణ బ్రహ్మ అయినటువంటి పరీక్షాధికారి అయినటువంటి సంక్రమించి ఉమామహేశ్వర శర్మ గారు ఈ ఆలయ విశిష్టత గురించి, ఈ చండీశ్వరుడు అనేటువంటి పేరు ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాన్ని గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఈ స్వామి యొక్క విశిష్టాన్ని గురించి తెలియపరచండి. రామేశ్వర స్వామి అంటున్నారు, అలాగే ఆచండీశ్వరుడు అంటారు. ఈ రెండింటిలో ఉన్నటువంటి భేదం ఏమిటి, ఎందుకు ఆ విధంగా పేర్లు వచ్చాయి చెప్పండి.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీయే పరమేశ్వరౌ. పశ్చిమ గోదావరి జిల్లా గ్రామంలో వేంచే ఆసన పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో వేంచేసినటువంటి ఉమా రామేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ రోజు నుంచి మాఘ బహుళ ఏకాదశి నుంచి అమావాస్య వరకు కూడా స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. స్వా స్వామివారు స్వయం భూక్షేత్రమై అలారుతూ ఉన్నారు. స్వామివారు అసలు పేరు చండీశ్వరుడు. రాముల వారు అర్చన చేయడం చేత రామేశ్వర స్వామి వారిగా పిలువబడుతున్నారు. ఈరోజు మాఘ బహుళ ఏకాదశి సోమవారం స్వామివారికి ఉదయం నుంచి అభిషేకార్చనలు, అలాగే స్వామివారికి సాయంత్రం ఏడు గంటలకి పురారోపణ ధ్వజారోహణ కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం గ్రామోత్సవం, తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి స్వామివారికి మహావైభవంగా కారణాగమ సూత్ర విధానముగా స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే రెండవ రోజు రాత్రి ఏడు ఎనిమిది గంటలకు స్వామివారికి మహావైభవంగా గ్రామోత్సవం జరుగుతుంది. మూడో రోజు మహాశివరాత్రి పర్వదినం స్వామివారికి అభిషేకార్చనలు, అందులో భాగంగా మధ్యాహ్నం నుంచి స్వామివారికి అతి వైభవోపేతంగా స్వామివారికి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఏడు గంటలకు విశ్వేశ్వరం ఉపాలయాలైనటువంటి విశ్వేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం, అలాగే స్వామివారికి స్వామివారి స్వయంభూలింగమై లింగోద్భవ కాలంలో వెలిసారు కనుక స్వామివారికి లింగోద్భవ కాలంలో స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ ద్రవ్యపూర్వకంగా ఏకాదశ వారసుగా అభిషేకాలు జరుగుతాయి. అలాగే మరునాడు మధ్యాహ్నం స్వామివారికి మూడు గంటల గ్రామోత్సవం అనంతరం ఐదవ రోజు స్వామివారికి ఉదయం ఆరు గంటలకు త్రిశూలోత్సవం పుష్పరణం జరుగుతుంది. అలాగే రాత్రి శ్రీ పుష్పయాగోత్సవ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కావున ఆ వేళ పుష్పోత్సవ సందర్భముగా అమ్మవారికి కుంకుమలు పంచిపెడతారు. కావున యాభై మంది భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందుతారని కోరుచున్నాం.
ఈ ఆచండీశ్వరుడు అనేటువంటి పేరు ఎలా వచ్చింది? రామేశ్వర స్వామి అంటున్నారు, ఏది కరెక్ట్?
అసలు పేరు చంటీశ్వరుడు. ఒక ముని ముని దంపతులు పుష్పసుందరి పుష్పసుందరి అనేటువంటి దంపతులు కాలం చేసిన తర్వాత కైలాస ప్రవేశం అవడం, స్వామివారి దర్శన భాగ్యం చేసుకోవడం, వారు గత జన్మ పుణ్యం వల్ల మాకు మోక్షాన్ని ప్రసాదించని కోరుకోవడం, నాయన మీకు వచ్చే జన్మలో మీకు ఈ జన్మకి మోక్షం లేదు, వచ్చే జన్మలో ఆలోచిద్దామని చెప్పేసి వడయనంబైనటువంటి బ్రాహ్మణ కింద ఆయన్ని పరమనాచరుడు ఒక వేశ్యస్త్రీ కింద వాళ్ళు జన్మించేలా చేయడం, ఆ కులాల్లో వాళ్ళు జన్మించిన తర్వాత పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ బ్రాహ్మడు చతుర్వేదాలు శాస్త్రాలు ఆయన చెప్పుకోవడం, ఆవిడ భరతనాట్యం సంగీతం నేర్చుకోవడం, అలాగే ఇద్దరు కూడా పరస్పరం ప్రేమించి వివాహం చేసుకుని కాలాంతరం తర్వాత ఈ పుణ్యక్షేత్రాలని కూడా దర్శించుకుంటూ వస్తూ మార్గంలో ఇప్పుడు స్వామివారు ఎక్కడైతే వెలిశారో అక్కడ ఉండి నివసిస్తూ, ఈ పూర్వం ఈ గ్రామం పేరు మార్తాండపురం, ఈశాన్య భాగంలో మార్తాండేశ్వర స్వామి ఉన్నారు. ఈ రెండు చెరువుల మయాన్ని ఉత్తర దిక్కున రెండు చెరువులు ఉన్నాయి. ఆ రెండు చెరువుల మయాన్ని మార్తాండేశ్వర స్వామి వారు ఉంటే ఈ బ్రాహ్మణుడు వెళ్ళి అక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా సత్కారార్చన చేసి వస్తూ ఉండగా ఒకరోజు రాత్రి భార్యతో ముచ్చటిస్తూ ఆయనకి నిద్ర పట్టేయడం వల్ల మర్నాడు లేచి చూసేసరికి సూర్యోదయం కొన్ని లెక్కలే కాలం ఉండడం చేత అర్చనానికి కాలదేశం పడుతోందని చెప్పేసి ఆ పడుకున్నటువంటి భార్యగా చూడగా ఆ స్తనాగ్ర భాగానికి ఈశ్వరాకృతిగా కనిపించడం చేత వెంటనే అర్చన చేయడం చేత ఆవిడకి మెలకువచ్చి ఏమిటయ్యా నువ్వు నాకు అర్చన చేస్తున్నావు అని అడగడం చేత సాక్షాత్ పరమేశ్వరుడిగా అర్చన చేస్తున్నానని చెప్పడం, ఈ మానవ శరీరాన్నే భగవంతుడిగా భావించిన అర్చన చేసినట్లయితే నా పేరు మీద కొన్ని వెలవాలి స్వామి అని చెప్పి ఆ స్వామివారిని కోరడం, స్వామివారి ప్రత్యక్షమయ్యి వాళ్ళకి మోక్షం ఇవ్వడం, ఆ ఆవిడ కోరుకున్నట్టుగా ఆ స్తనాగ్ర భాగాన్ని స్వామివారి అర్చన చేయడం చేత చంటీశ్వరుడి నామధేయంతో ఒక స్వామివారు వెలిశారు. ఆ తర్వాత రామ సంహారం తర్వాత రాముల వారు వచ్చి ఇక్కడ అభిషేకం చేయడం వల్ల చంటీశ్వరుడులా రామేశ్వర స్వామి వారి పేరుగా పిలువబడుతూ స్వామివారి స్వయంభూక్షేత్రమే ఆచంట గ్రామంలో అలరారుతూ ఉన్నారు.
ఇదండి ఇక్కడ ఆచంట క్షేత్రం రామేశ్వర స్వామిని పిలవడానికి, అలాగే ఆచంటీశ్వరుడు అని పిలవడానికి ప్రారంభంలో చంటీశ్వరుడిగా, తర్వాత రామ రాముడు అర్చన చేసిన కారణంగా రామేశ్వర స్వామిగా వెలుగొందుతున్నటువంటి భక్తులకి కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా స్వామి వెలుస్తున్నారు అని అర్చక స్వామి యొక్క మాటల్లో మనకు అర్థమవుతోంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.